ఉచిత ఇసుకలో భాగంగా కూలీలతో ఉచిత తోడించొచ్చని ప్రభుత్వం ఆదేశాలిస్తే దానికి భిన్నంగా యంత్రాలను ఉపయోగించడంపై కూలీలు ఆందోళనకు దిగారు. ఉపాధి కోల్పోతున్నామని nellore జిల్లా atmakur నియోజకవర్గం అనంతసాగర మండలం పడమటి కంబంపాడు ఇసుక రీచ్లో కాసేపు ఉద్రిక్తతకు దారితీసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉచిత ఇసుక హామీలో భాగంగా ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లతో ఇసుక తీసుకెళ్లొచ్చని ఆదేశాలిచ్చారు. అయితే ఆ ఆదేశాలకు భిన్నంగా కూలీలకు పని కల్పించకుండా యంత్రాల సాయంతో లారీలు, టిప్పర్లలో ఇసుక నింపుకొని వెళ్తున్నారని ఆరోపిస్తున్నారు. ఈ అంశంపై జోక్యం చేసుకోవాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని అధికారులు కోరుతూ ఆందోళనకు దిగారు.
రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? కల్పించాలి, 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 కల్పించాలి. ఇసుక అక్రమ రవాణా, ఇసుక అక్రమ రవాణా, ఇసుక అక్రమ రవాణా, ఇసుక. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? కల్పించాలి, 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 కల్పించాలి. ఇసుక అక్రమ రవాణా, ఇసుక. ప్రతిరోజు ఈ పడమట ఖమ్మంపాడు గ్రామ పంచాయతీలో ఉన్న ఇసుక రీచి, అలాగే అనంతసాగరం మండలం, nellore జిల్లా, ఇక్కడ రోజుకి రెండు వందల యాభై కుటుంబాలకి ట్రాక్టర్లతో ఇసుక తోలుకోవడం వల్ల ఉపాధి ఉంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే యంత్రాలు, జేసీబీ యంత్రాలతో పన్నెండు టైర్లు లారీలకి, భారత బెంజ్ లారీలకి, టిప్పర్లకి ఇసుక దొంగతనంగా తోలడం వల్ల ట్రాక్టర్లకి ట్రాక్టర్లతో పోసుకుంటున్న కూలీలకు ఉపాధి కలగటం లేదు. దీని పరంగా గ్రామంలో నివసిస్తున్న వంటి పేద బడుగు బలహీన వర్గాలకి ఉపాధి కోల్పోతున్నారు. యాజమాన్యం, ప్రభుత్వ యాజమాన్యాలు కూడా స్పందించట్లేదు. ఇక్కడ కూలీలుగా పనిచేస్తున్న మేము ఈ ధర్నాకి కూర్చున్నాం.